Start అయిన తర్వాత ఇది నేనే పంపించాను తనకు. ఇంత పెద్ద బుక్ తీసుకున్నా ఆయన కోసం. తిన్నవి తిన్నట్టు అలా ఎత్తి పెట్టేసుకొని ఇలా దాచిపెట్టుకున్నా. సో ప్రతి దాని మీద లవ్ you బుజ్జి అని రాసుకున్నప్పుడు చూడండి, నేను అంత పెద్దగా పంపిస్తే మా ఆయన నాకు ఇంత బుడ్డి పంపించాడు. సో ఈ కవర్తో సహా అలాగే ఎత్తి పెట్టుకున్నా నేను. చూపిస్తా. తడా! యాక్చువల్గా మా వారికి కూడా గుర్తులేదు, ఇప్పుడు చూపిస్తే ఎంత సర్ప్రైజ్ అవుతాడో. ఇదేంటంటే ఈ ఫోటో చూసారా? ఈ ఫోటోలో ఇక్కడ కనిపిస్తున్నాయి మా వారి హ్యాండ్కి ఇలా ఏవో ఉన్నాయి. Nineteen twenty twenty one twenty two twenty three twenty four almost eleven years eleven years ఇది నాతోనే ఉంది. అదనమాట నాకు తీపి గుర్తుగా. ఇక్కడ ఒకటి ఉంది, ఇంకొకటి ఇది నేను సెకండ్ ఇయర్లో నేను కొనకుండా వ్యాలంటైన్స్ డేకి నా అంతకు నేను ఓన్గా ప్రిపేర్ చేసా. ఇది వ్యాలంటైన్స్ డే కార్డ్ లాగా చూపిస్తా. మా ఫోటో ఒకటి పెట్టి ప్రిపేర్ చేశాను. ఈ కలర్ఫుల్ పూసలన్నీ కూడా మా వారు నాకు ఇచ్చిన బ్రేస్లో అవి అవి ఎత్తి పెట్టుకొని అలాగే ఇక్కడ దీనికి ఇలా సెట్ చేశాను. సో లైఫ్ లాంగ్ గుర్తుంటాయి. సో ఇవన్నమాట ఇంకా నేను మా వారు ఇచ్చి పుచ్చుకున్న గిఫ్ట్లు.
Valentines Day I C D F Y S, ఇదేంటంటే I can die for you Sushu అనమాట.
Hi everyone, good morning. So ఈరోజైతే చాలా స్పెషల్ డే, మీ అందరికీ తెలిసినట్టుగానే వ్యాలంటైన్స్ డే. సో అందరికీ happy Valentine's Day. So Valentine's Day అనేది not only lovers మాత్రమే యూజ్ చేసే పదం ఏం కాదు అది. సో మనం ఎక్కువగా ఎవరినైతే ఇష్టపడతామో, ఎక్కువగా ప్రేమిస్తామో వాళ్ళందరికీ కూడా మనం వ్యాలంటైన్స్ డే చెప్పుకోవచ్చు. సో that అందుకే మీ అందరికీ నాకు మీ అందరంటే ఇష్టం కాబట్టి మీ అందరికీ చెప్పేశాను. సో ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే, యాక్చువల్గా ఈ వీడియో అసలు అనుకోలేదు చేద్దామని. ఇందాకే వంట చేస్తున్నప్పుడు ఒక థాట్ వచ్చింది. సో ఈరోజు వ్యాలంటైన్స్ డే వస్తుంది కదా, సో స్పెషల్ వీడియో ఏదైనా చేయాలి అని అని ఇప్పటికిప్పుడు అనుకున్నాను. సో స్పెషల్ ఏంటి అని అంటే, మా మేము లవ్ చేసుకునే రోజుల్లో మా వ్యాలంటైన్స్ డే అనగానే, అంటే తను హైదరాబాద్లో ఉండేవాడు, నేను వేరే ఊళ్ళో నంద్యాలలో ఉండేదాన్ని. సో మేము ఎట్లా వ్యాలంటైన్స్ డే సెలబ్రేట్ చేసుకున్నాము అని అంటే, ఒకే దగ్గర లేము కాబట్టి సో వ్యాలంటైన్స్ కార్డ్స్ పంపించుకోవడం లేదా ఏదైనా స్పెషల్గా థింగ్స్ ఏమైనా పంపించుకోవడం అలా జరిగేది. సో అలా మేము ఏం పంపించుకున్నాము, సో మేము వ్యాలంటైన్స్ డే కార్డ్స్ కానీ అలాంటివి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, తను నాకేమి ఇచ్చాడు, నేను తనకేమి ఇచ్చాను, అదంతా నేను ఈరోజు మీతో చూపించాలనుకుంటున్నాను. యాక్చువల్లీ అవన్నీ నేను ఎత్తిపెట్టాను అనమాట. సో భద్రంగా దాచిపెట్టుకున్నాను. కొన్ని కొన్ని అయితే చాలా పోయినాయి, చాలా మటుకు పోయినాయి. సో నా దగ్గర ఉన్న కొన్ని థింగ్స్ కొన్ని ఉన్నాయి, అవి మీతో ఈరోజు చూపిస్తాను. సో అవైతే అన్నీ అక్కడ మా బెడ్రూమ్లో చూపిస్తా. ఇక్కడ బెడ్రూమ్ ఉంది కదా, ఇదిగోండి ఇక్కడ లాఫ్ట్లో ఉన్నాయి, ఇక్కడ ఈ లాఫ్ట్లో ఉన్నాయి. సో అసలు నేను ఇవన్నీ ఆ థింగ్స్ అన్నీ కూడా ముట్టక ఓ అమ్మ ఒక ఎయిట్ నైన్ ఇయర్స్ అవుతుంది. నేను ఎప్పుడైతే మా హస్బెండ్ని పెళ్లి చేసుకున్నానో ఇంకా దాని తర్వాత అవన్నీ ఓ మూట కట్టేసి ఇట్లా పైన పెట్టి, ఎక్కడ ఇల్లు షిఫ్ట్ అయినా కూడా ఆ మూట అట్లే ఉండేది, ఒక బ్యాగ్లోనే ఎక్కడో పెట్టిన. సో అవన్నీ కూడా ఇప్పుడు తీయాలి, తీసి మీకు చూపిస్తాను. ఆ లాఫ్ట్లో ఎన్ని బల్లులు ఉన్నాయి, ఎన్ని కాక్రోచ్లు ఉన్నాయి ఏమో. ఇప్పుడు నేను నిచ్చెనెక్కి మరి తీయాలి. మా వారైతే ఫుల్ బిజీ ఆఫీస్ వర్క్లో, ఓపెన్ అదే మీటింగ్ జరుగుతుంది. సో ఇప్పుడైతే నిచ్చెనెక్కి అవన్నీ తీసి మీకు చూపిస్తా.
ఇదే అనుకుంటున్నా కానీ ఇదో కాదో నాకు గుర్తులేదు. ఇది ఓపెన్ చేస్తే తెలుస్తుంది. ఫుల్ దుమ్ము దుమ్ము ఉంది ఇదైతే. ఇదంతా కొంచెం అలా దులిపేసి మీకు చూపిస్తా. చాలా రోజుల తర్వాత చూస్తున్నా, ఎన్నో ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇవన్నీ నేను. వావ్, చూస్తుంటే నాకే ఎలానో అనిపిస్తుంది. ఇదైతే ఇది నేను పంపించిన Valentines Day కార్డు. సో ఇవన్నీ ఒక్కొక్కటి బయటకు తీస్తా. సో ఇవి మా జ్ఞాపకాలు, పెద్దగా ఏం లేవు, అంటే ఇంకా చాలా ఉండినాయి నేను చెప్పాను కదా. సో షిఫ్టింగ్ మేము ఇన్ని ఇయర్స్లో చాలా చాలా షిఫ్ట్ అయిపోయాము, ఆల్మోస్ట్ ఎయిట్ ఇయర్స్ అవుతుంది. చాలా చాలా షిఫ్ట్ అయ్యి షిఫ్ట్ అయ్యి చాలా మటుకు పోయినాయి. సో ఏవో కొన్ని భద్రంగా అతి జాగ్రత్తగా దాచిపెట్టుకున్నవి మాత్రం ఉన్నాయి. ఈ గిఫ్ట్ ర్యాపర్స్తో సహా దాచిపెట్టుకున్న చూడండి, ఎప్పుడో టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్లో దాచిపెట్టుకున్న గిఫ్ట్ ర్యాపర్స్ ఇవి. <laughs> సో నేను ఒక్కొక్కటి చూపిస్తాను మీకు. సో ఇందులో ఫస్ట్ ఇది మా మా లవ్ స్టార్ట్ అయిన తర్వాత ఇది నేనే పంపించాను తనకు, మా వారికి. ఇది ఎక్కడ నంద్యాలలో ఎక్కడో, అదే ఇంకా Valentines Day special అన్నప్పుడు చాలా అమ్ముతూ ఉంటారు కదా ఇలాంటివి షా షాప్స్లో. సో అక్కడ నేను ఇంత పెద్ద బుక్ తీసుకున్నా ఆయన కోసం. సో ఇలా ఉండేది తీసుకున్నా అనమాట. సో నేను ఇదంతా డీటెయిల్గా చూపిస్తాను మీకు. సో ఇది కార్డు, ఇది అప్పుడు అప్పట్లో కట్ వర్క్ కూడా వచ్చింది దీనికి. సో ఓపెన్ చేస్తే ఇదనమాట. ఇక్కడ చూసారా, లవ్ you for. అప్పట్లో నేను బుజ్జి అని పిలిచేదాన్ని మా వారిని, ఇప్పుడు కన్నీ అని పిలుస్తున్నా. సో ఇక్కడ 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 ఒక కూడా రాసా బుజ్జి పాప అని. సో మా వారేమో నన్ను పాప అని పిలిచేవాడు. సో అట్లా ఇక్కడ ఇది ఇలా, ఇక్కడ వీటి కింద ఇవన్నీ ఇలా ఉన్నాయన్నమాట. సో నేను అప్పుడు ఇదంతా నాకు నచ్చింది ఇది చూడంగానే, సో అందుకని తీసుకున్నా. సో ఇక్కడంతా డిఫరెంట్గా ఉంది కదా. ఇక్కడ ఇది ఇక్కడ చూసారా బుజ్జి బుజ్జి అని రాసి. అప్పట్లో నా హ్యాండ్ రైటింగ్ అಷ್ಟು దరిద్రంగా ఉంది. యాక్చువల్గా నా హ్యాండ్ రైటింగ్ చాలా బాగుంటుంది, కానీ నా పేరు రాసేటప్పుడు మాత్రం అసలు ఎందుకో చక్కగా రాలే. సో ఇది many more happy returns of the day crazy boy. యాక్చువల్గా నేను మా వారి బర్త్డేకి మీట్ అయినప్పుడు నేను ఇది ఇచ్చానమాట. సో ఆ రోజు బర్త్డే కూడా కాబట్టి అప్పట్లో మా వారి పేరు క్రేజీ రఘు అని ఉండేది. సో చాలా క్రేజీ థింగ్స్ చేస్తాడని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ అలా పెట్టారు. సో నేను కూడా అలా అప్పుడప్పుడు పిలిచేదాన్ని అనమాట.
సో ఇలా అంతా రాసుకొని పెట్టుకున్నా. దీని కింద ఏదో ఉంది, lots of love for you Bujji. యాక్చువల్గా ఇవి చాలా సీక్రెట్స్. మా వారు ఇందాకే డోర్ తెరిచి అవసరమా ఇదంతా అని అన్నాడు. టాప్ మోస్ట్ సీక్రెట్స్ అన్నీ మీకు చూపించేస్తున్నా. సో యూట్యూబర్ అంటే అలానే ఉంటుంది, సీక్రెట్స్ అన్నీ రివీల్ అయిపోతాయి. సో ఇదనమాట ఫైనల్గా ఇంత పెద్ద బుక్. ఈ బుక్ నేను కొన్నా కానీ మా వారు చదివాడో లేదో తెలియదు కానీ కానీ చాలా జాగ్రత్తగా ఎత్తి పెట్టుకున్నాడు. కాకపోతే మొత్తం ఇలా ఫోల్డ్ చేసేసారు చూసారా. సో ఇదనమాట నేను మా వారికి ఫస్ట్ పంపించిన Valentines Day కార్డ్. అందుకే ఇది ఇంతలా ఉంది ఒక బుక్ లాగా, ఫస్ట్ టైం కాబట్టి ఇంతలాగా పంపించాను. సో అప్పట్లోనే ఇది ఎంత నాకు తెలిసి ఫోర్ ఫైవ్ హండ్రెడ్ ఉండిందేమో, ఇది ఇంకా ఎక్కువ ఉందా, four four hundred three four hundred ఉండి ఉంటుంది. సో ఫస్ట్ కార్డ్ ఇది. సో నెక్స్ట్ ఇది ఇది నేను మా వారికి ఏదో పంపించాను డిటీడీసీలో, అది కవర్ అలాగే పెట్టుకున్నాడు. సో ఈ కవర్లో ఏమేమో ఉన్నాయి చూద్దాం, ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఓకే, ఇదేంటంటే ఓ నెక్స్ట్ నేను మా వారు నాకు పంపించిన Valentines Day కార్డ్ చూపిస్తాను ఎలా ఉందో చూడండి. నేను అంత పెద్దగా పంపిస్తే మా ఆయన నాకు ఇంత బుడ్డి పంపించాడు. సో ఈ కవర్తో సహా అలాగే ఎత్తి పెట్టుకున్నా నేను, చూపిస్తా. తడా! మా వారు ఏరి కోరి అందులో ఉన్న రాసినవన్నీ చదివి టాప్ మోస్ట్ తనకు బాగా నచ్చింది సెలెక్ట్ చేశాడనమాట. సో ఇది ఇది చూద్దాం ఎలా ఉందో. సో ఇక్కడ ఇలా ఉంది, ఓపెన్ చేస్తే ఇది ఆయనైతే ఏం రాయలే, నేను చూడండి ఎన్ని రాసినా ఆయన ఏం రాయలే, అంతే. ఇది మా వారు నాకు పంపిన Valentines Day కార్డ్ అనమాట. ఇది దీని కవర్ కూడా, ఓ ఇక్కడ ఏమో ఉంది. ఇది ఇదేంటంటే ఈ ఫోటోలో మా ఆయన్ని చూస్తే మాత్రం అందరూ అమ్మో అని అనుకుంటారు, చిన్నపిల్లలా ఉన్నాం కదా. సో ఓకే, ఇక్కడ హ్యాండ్కి తను స్టైల్గా అప్పుడు ఏదో వేసుకునేవాడు. వాళ్ళందరూ హైదరాబాద్లో ఉంటారు కాబట్టి చాలా పాష్గా ఉంటారు అనమాట స్టైల్గా. సో అవేవో వేసుకునేవాళ్ళు అబ్బాయిలు అలా. సో మా వారు అలా ఈ టైంలోనే కరెక్ట్గా వేసుకున్నప్పుడు ఫోర్ ఏమో ఉన్నాయి ఇవి. సో అందులో ఒకటి నేను తీసుకొని అలా భద్రంగా దాచిపెట్టుకున్నా. ఆల్మోస్ట్ ఇది ఎన్ని ఇయర్స్ తెలుసా, టూ థౌజండ్ టెన్ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీన్లో అనుకుంటా, టూ థౌజండ్ థర్టీన్లో అనుకుంటా నేను తీసుకుంది ఇది, థర్టీన్లోనే. So thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four, almost eleven years eleven years ఇది నాతోనే ఉంది. అదనమాట నాకు తీపి గుర్తుగా మా వారు పంపించిన ఈ వ్యాలంటైన్స్ డే కార్డ్లో, వ్యాలంటైన్స్ డే కార్డ్లోనే ఇలా పెట్టేసుకున్నాను నేను. సో ఇప్పటికి కూడా ఇది దాచిపెడతా. సో ఇంకా ఎన్ని రోజులు నేను వీటిని స్టోర్ చేసుకోగలుగుతా, ఎన్ని రోజులు దాచిపెట్టుకోగలుగుతా చూస్తా. ఇందులోనే పెట్టేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది నా బర్త్డేకి మా వారు పంపిన గిఫ్ట్ అనమాట. ఏంటిదో చూపిస్తా.
సో అప్పట్లో డిటీడీసీ చేశాడు. సో చూడండి, ఇవన్నీ నాకు ఇట్లా రాసి నంద్యాలలో ఉండేదాన్ని నేను. సో ఇది హ్యాపీ బర్త్డే పాప, happy Valentine's Day, I C D F Y S. ఇదేంటంటే I can die for you Sushu అనమాట. సో తను అలా పెట్టుకున్నాడు. సో అప్పుడు తన ఈమెయిల్స్కి పాస్వర్డ్స్ అన్నీ కూడా ఐసిడిఎఫ్వైఎస్ అని పెట్టుకునేవాడు. సో వి రమ్య అని పంపించాడు. సో అబ్బాయిలు అయితే ఇది ఉంటుంది కదా, అందుకని రమ్య అని రాశాడనమాట. సో ఈ కవర్లో నాకు ఏమొచ్చిందో చూసేయండి. తడా! ఇది ఇదేంటంటే
యాక్చువల్లీ తను నాకు ఫస్ట్ అనమాట, ఫస్ట్ బర్త్డే గిఫ్ట్ ఇది. బీఫార్మసీ ఫస్ట్ ఇయర్లో నాకు పంపించిన ఫస్ట్ బర్త్డే గిఫ్ట్ ఏంటంటే one forty three different types of chocolates అన్నీ కలెక్ట్ చేసి, అన్నీ ఒకదానికొకటి సంబంధం లేకుండా వన్ ఫార్టీ త్రీ వెరైటీస్ అన్నీ కలెక్ట్ చేసి నాకు పంపించాడు పెద్ద బాక్స్లో. అదేంటి నాకు అది రాగానే, కొరియర్ రాగానే నాకు మొత్తం కేక్ స్మెల్ వచ్చింది. మా ఫ్రెండ్స్ అందరు కూడా అడిగారు అనమాట, ఏంటి కేక్ పంపించాడా, కేక్ ఎలా ఉంటుంది, పాడైపోయి ఉంటుంది కదా, ఈ పాటికి మనం ఎట్లా తిందాం ఎట్లా తింటాం అని అడిగారు. సో కేక్ కాదు, one forty three varieties of chocolates నేను ఇవన్నీ కూడా. సో ఆయన నాకు one forty three variety collections పంపించడం ఎంత పెద్ద ఇదో, నేను అవన్నీ కూడా తిన్న ర్యాపర్స్ అన్నీ కూడా ఇలా నేను స్టోర్ చేసుకోవడం అంత పెద్ద మ్యాటర్ చెప్పాలంటే. సో అలా నేను స్టోర్ చేసుకున్నా చూపిస్తాను మీకు.
సో నేను ఆ చాక్లెట్స్ అన్నీ కూడా అంటే చిన్న చిన్న క్యాండీస్ దగ్గర నుంచి మొత్తం అన్నీ పంపించాడు అనమాట. సో నేను ఆ తిన్నవి తిన్నట్టు అలా ఎత్తి పెట్టేసుకొని ఇలా దాచిపెట్టుకున్నా. సో ప్రతి దాని మీద లవ్ you బుజ్జి అని రాసుకున్నప్పుడు నాకు చాలా చాలా ఇష్టం మా వారంటే, అందుకే నాకు ఇలా కొన్ని క్రేజీ థింగ్స్ అన్నీ చేయాల్సి వచ్చింది. చూపిస్తా, ఇదిగోండి చూసారు, ప్రతి ర్యాపర్ మీద లవ్ you బుజ్జి అని ఉంటుంది. అసలు ఏ ఒక్క ర్యాపర్ మీద కూడా లేకుండా ఉండదు. సో నేను ఇవన్నీ ఇలా దాచిపెట్టుకున్నాను అనమాట. ఇంకా చాలా లేవు యాక్చువల్లీ, ఇక్కడ వన్ ఫార్టీ త్రీ ఎక్కడున్నాయని మీరు అనుకోవచ్చు, బట్ కొన్ని కొన్ని పోయినాయి చెప్పాను కదా, చిన్న చిన్నవి అలా మిస్ అయినాయి కొన్ని. సో ఇది వచ్చేసి ఆర్ఎస్ అనమాట, are means Raghu Sushu. నీ లవ్ లాగ్ ఈ ఫ్లేవర్ చాలా బాగుంది, లవ్ you Bujji.
సో ఇవేమో ఇంకా ఎక్స్ట్రా ఇందులో పట్టలేదు, అందుకని ఇక్కడ పెట్టుకున్నా. సో ఆర్బిట్స్ కానీ పెద్ద పెద్ద చాక్లెట్స్ కానీ ఇక్కడ చూసారు, పెద్ద పెద్దవన్నీ ఇలాంటివన్నీ కూడా చాలా వెరైటీ కలెక్షన్స్ అన్నీ చేసి పంపించారు నాకు. సో ఇదైతే అదనమాట. సో ఈ రా ఇవి పేపర్స్, ఇవి చాక్లెట్ కవర్స్ అన్నీ పోకుండా నేను ఇలా ఒక పెద్ద షీట్లో ఇలా అరేంజ్ చేసుకున్నా. అవన్నీ పో యాక్చువల్గా అప్పటికే నేను చాలా దాచిపెట్టుకోగలిగిన, ఎన్ని పోయినాయో తిన్నవన్నీ కూడా బెడ్ కవర్స్ కింద, పరుపు కింద, హాస్టల్లో బెడ్స్ ఉంటాయి కదా వాటి కిందకు పెట్టేసేదాన్ని. సో చాలా కూడా పోయినాయి. సో ఇంకా కొన్ని కొన్ని కొంతవరకు అయితే అన్నీ ఎత్తి పెట్టుకోగలిగాను. సో నెక్స్ట్ ఇది ఇదేంటంటే మా వారికి ఫస్ట్ ఫోర్త్ ఇయర్లో ఉన్నప్పుడు యాక్సెంచర్లో జాబ్ వచ్చింది. సో జాబ్ వచ్చినప్పుడు నేను ఒకటి ఇదే ఉంటుంది కార్డ్బోర్డ్ ఉంటుంది కదా, థిన్ కార్డ్బోర్డ్తో ఇది ఒకటి తయారు చేసి పంపించాను అనమాట. సో ఇది బాక్స్ లాగా, దీని మీద ఇట్లా మూసేది ఉంటుంది, అది మొత్తం ఇట్లా పేపర్ లాగా అయిపోయింది. ఇప్పుడు ఇలా మూసి ఇలా తెరిస్తే ఇలా ఓపెన్ అయిపోతుంది అనమాట మొత్తం ఇలా. సో అలా తయారు చేశాను నేను. <laughs> మొత్తం ఇప్పుడు రూపురేఖలు మారి మారిపోయినాయి దీనివన్నీ. సో నేను ఓపెన్ చేసి చూపిస్తా.
సో ఫస్ట్ ఇది ఇలా ఓపెన్ చేస్తే ఇక్కడ ఏమేమో పెట్టాను. ఇక్కడ <laughs> I love your personality ఇలా ఏవేవో రాశాను. ఇక్కడ సో అండ్ ఇక్కడ మధ్యలో మధ్యలో వచ్చేసి ఇంకేవో అన్ని కొటేషన్స్ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ రాశానులేండి. ఇంక ఇది ఒక టెడ్డీ బేర్ ఏదో ఇక్కడ వేసాను. సో ఇది ఇలా. అండ్ ఇక్కడేమో ఇది ఒక మెసేజ్ లాగా, I mean ఒకటి ఇదిలాగా ఇందులో లోపల ఏదో ఉంది. సో ఇదొకటి. అండ్ ఇటు సైడ్ ఏమో ఆల్ the best అని రాశాను, do hard work అని చెప్పి అలా ఏదో రాశాను. అండ్ ఇక్కడ ఒక మెసేజ్ లాగా రిలేషన్స్
అప్పుడు సెలెక్ట్ అయ్యాడు కదా, సో అలా రాశాను అనమాట. సో ఇవి నేను మొత్తానికి తయారు చేసింది. ఇన్ని రోజులు ఇది ఇలా ఉండడమే చాలా గొప్ప, చాలా గ్రేట్. అండ్ ఇదంతా ఇలా మూసేసి ఇది ఇలా బాక్స్ పైన క్లోజ్ చేసేది అనమాట. ఇది మొత్తం ఇప్పుడు అంతా చల్లా చెదరైపోయింది.
సో ఇదంతా మళ్ళీ యాజ్ it ఈస్గా పెట్టేస్తా. యాక్చువల్గా నాకు అసలు ఇవన్నీ గుర్తే లేవు, ఇలా రాసింది ఏమీ గుర్తులేవు. మళ్ళీ ఇప్పుడు మీకోసం చూపిస్తూ ఇలా చూస్తుంటే గుర్తొస్తుంది. సో నాకు అప్పట్లో ఇలా క్రియేటివిటీగా ఇట్లా ఆర్ట్స్ చేయడం చాలా ఇంట్రెస్ట్ అనమాట, చాలా ఇష్టం. సో ఇక్కడ మధ్యలో ఇదేదో చూ రాసాను చూడండి, ఇది మీకు చూపించలేదు. వావ్, ఇది భలే ఉంది కదా, బాగా రాసాను. ఇక్కడ ఒకటి ఉంది, ఇంకొకటి ఇది నేను సెకండ్ ఇయర్లో నేను కొనకుండా వ్యాలంటైన్స్ డేకి నా అంతకు నేను ఓన్గా ప్రిపేర్ చేశాను. ఇది వ్యాలంటైన్స్ డే కార్డ్ లాగా చూపిస్తా, మా ఫోటో ఒకటి పెట్టి ప్రిపేర్ చేశాను, చూపిస్తా. ఇది ట్రాన్స్పరెంట్ షీట్ అనమాట ఫస్ట్. అండ్ ఇదేమో మా హాస్టల్లో మా రూమ్లో అప్పుడు పెళ్ళి కార్డు ఉండేది రెడ్ కలర్ది. సో రెడ్ అండ్ ఇలా వైట్ది, ఆ కార్డ్ తోటి ఇలా చేశాను. సో ఇదేమో మేము ఎప్పుడో మీట్ అయినప్పుడు, హైదరాబాద్లో ఒకసారి మీట్ అయినప్పుడు ఇండివిజువల్గా దిగిన ఫొటోస్ని ఇలా కొలాజ్ చేసి చేయించాను అనమాట. సో ఇది కార్డ్ అయితే ఇలా ఉంటుంది. యాక్చువల్గా ఇవి ఇలా ఉంటాయి అన్నమాట. సో మడత పెట్టి పెట్టి అలా దిగిపోయాయి. ఇలా ఇలా పైకి పైకి ఉండాలి యాక్చువల్గా, ఇలా ఇలా ఉండాలి. ఇది తీసేది కాదు, ఇది ఇలా ఓపెన్ చేస్తే అగైన్ సో ఇది మా సింబల్ అనమాట, ఆర్ఎస్ అన్నట్టు. ఇక్కడ ఏమీ లేవు, ఉన్నాయి ఉన్నాయి. హ్యాపీ వ్యాలంటైన్స్. ఇది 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 ఉంటుంది కదా, రేడియం స్టిక్కర్స్ ఉంటాయి కదా, ఆ స్టిక్కర్స్ తోటి అలా రాసాను అనమాట వ్యాలంటైన్స్. అంతా ఏంటి డే ఒక చోట, వ్యాలంటైన్స్ ఒకటి ఒక చోట ఉంది కదా, ఏంటో మరి అప్పుడు నాకు కూడా తెలియదు, అలా రాశాను. ఇది డార్క్ డార్క్ కలర్స్లో ఈ వైట్ రేడియం స్టిక్కర్స్ బాగా కనిపిస్తాయని అలా రాసా. హ్యాపీ ఇక్కడ ఉంది, వ్యాలంటైన్స్ ఏమో ఇక్కడ ఉంది, డే ఏమో ఇక్కడ ఉంది. <laughs> సో అలా రాసాను అనమాట. ఇక్కడేమో
ఇవి తెలుసా, ఇవి ఏంటంటే పాన్స్ పౌడర్ బాక్సెస్ ఉంటాయి కదా, దాని మీద ఇలా ఫ్లవర్ ఉండేది, నాకు బాగా గుర్తుంది. ఆ ఫ్లవర్ని మొత్తం ఇలా కట్ చేసి ఇలా పెట్టాను అనమాట, అంటించాను స్టైల్గా, బుజ్జి సుష్యు అన్నట్టు. సో ఇది నా hand made Valentine's Day card, మా వారికి చాలా నచ్చింది.
యాక్చువల్లీ మా వారికి ఇదిగో ఇది చూసారా, ఇంత పెద్దది నేను అప్పుడు కొని పంపించాను కదా, దీనికంటే ఇదే చాలా నచ్చింది. ఇదేంటంటే నేను నా కష్టంతో తయారు చేసింది కదా, అంటే నా థాట్స్ తోటి ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది అని సో అనుకోని తయారు చేశాను కదా, ఇది చాలా నచ్చింది మా వారికి. దీనికంటే కూడా ఇది ఫస్ట్ ఇచ్చినది వ్యాలంటైన్స్ డే కార్డు. ఇది నేను సెకండ్ ఇయర్లో ఇచ్చింది, ఇంకంతే stop. First year second year ఒకటి ఇచ్చాను, ఇంకా తర్వాత ఇవ్వలేదు. ఇంకా తర్వాత ఏం సెలబ్రేట్ చేసుకోలేదు. తర్వాత మా వారు ఫుల్ బిజీ అనమాట. ఇంకేంటంటే తను గేట్కి ప్రిపేర్ అవ్వడం, స్టడీస్లో చాలా బిజీగా ఉండేవాడు. ఏదో ఒకటి జాబ్ తెచ్చుకోవాలి ఫోర్ ఫోర్త్ ఫోర్త్ ఇయర్ లోపల అన్నట్టు. సో ఫైనల్గా యాక్సెంచర్లో అయితే జాబ్ వచ్చేసింది మా వారికి. సో అప్పుడు గవర్నమెంట్ జాబ్స్ కూడా ప్రిపేర్ అయ్యేవారు మా వారు. ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ కూడా three four three four government jobs attempt చేశారు, వచ్చినాయి కూడా అవి. సో అవన్నీ వాటన్నిటి గురించి మళ్ళీ చెప్తా. సో ఇప్పటికే ప్రస్తుతానికైతే ఇంక ఇవే. ఇక్కడ ఏదో ఉంది, ఇది దేని ర్యాపర్ అసలు? ఆహా, నేను పంపించిందే ఏదో ఇది. అంటే ఏం పెద్దగా ఏం పంపించ పంపించలేదు. ఇది కార్డు వ్యాలంటైన్స్ డే కార్డ్స్ ఈ ఫస్ట్ది అయితే మాత్రం నేను డైరెక్ట్గా ఇచ్చాను. ఇదైతే మాత్రం పంపించాను. తన బర్త్డే ఉండే, బర్త్డేకి నేను ఒక షర్ట్ తీసుకున్నా తన కోసము. ఆ shirt and Valentine's Day card రెండు పెట్టి పంపించాను. ఆ షర్ట్ అయితే తనకు అస్సలు నచ్చలేదు ఎందుకో మరి. ఆ షర్ట్ నేను అప్పట్లో ఒక సెవెన్ హండ్రెడ్ పెట్టి తీసుకున్నా, బట్ అది నచ్చలేదు. అమ్మో ఇవన్నీ మా మమ్మీ వాళ్ళు చూస్తుంటారు, అమ్మో ఇది ఇంత చేసింది అప్పట్లో అని అనుకుంటుంటారు నా గురించి, అమ్మో దొంగ మొహంది అని అనుకుంటుంటారు. సో మా వాళ్ళకి అసలు ఏమీ తెలియదు ఇవన్నీ. ఆఫ్ కోర్స్ ఎవరికైనా తెలీదు <laughs> లవ్ చేసుకునేటప్పుడు ఎవరు అమ్మ వాళ్ళకి చెప్పి చేయరు. కానీ నాకు మా వారంటే చాలా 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 ఇష్టం. తనకు కూడా నేనంటే ప్రాణం. చాలా అంటే ఏదో టైం పాస్ అలా ఏం కాదు, కానీ చాలా చాలా అంటే చాలా ఇష్టం, చాలా నమ్మకం. సో తను కూడా నా కోసం జాబ్ తెచ్చుకోవాలి, మంచి జాబ్ తెచ్చుకుంటేనే కదా యాక్సెప్ట్ చేస్తారు అందరూ అన్నట్టు చాలా కష్టపడేవాడు. అలా అనమాట. సో ఇంకా ఇంతే నా దగ్గర ఉన్నవి. ఇంకొకటి మా వారు నాకు బ్రాస్లెట్స్ ఇచ్చాడు, ఒక రెండు బ్రాస్ బ్రేసెస్ ఇచ్చాడు. ఒకటేమో ప్యూర్ బ్లాక్ అండ్ వైట్. ఆ బ్రాస్లెట్స్ ఎప్పుడో పోయినాయి, ఆ పూసలు మాత్రం ఉన్నాయి, అవి అలాగే దాచిపెట్టుకున్నా నేను. చూడండి, ఒకటేమో బ్లాక్ అండ్ వైట్ పూసలు ఉన్నాయి, ఇక్కడ కలర్ఫుల్ పూసలు ఉన్నాయి కదా, అది వేరే బ్రేస్ అనమాట. సో ఆ బ్రేస్ అవి రెండు కూడా తెగిపోయినాయి, కొన్ని కొన్ని పూసలు మాత్రం మిగిలి ఉన్నాయి. ఇన్ని ఇయర్స్ వరకు దాచిపెట్టుకోగలిగాను. ఇంకొక కొన్ని పూసలేమో నేను ఇక్కడ మా టీవీ యూనిట్లో ఒక దానికి నేను ఇక్కడ చూసారా, దీనికి సెట్ చేశాను, చూపిస్తా.
ఇదేంటంటే యాక్చువల్గా ఎక్కడో కొన్నా, ఆ టీవీ షోకేస్ లాగా ఉంటుందని కొన్నాను అనమాట. ఇది వినాయకుడిది విగ్రహం, ఇలా ఉయ్యాలది. సో ఇక్కడ ఆ విగ్రహం కొన్నప్పుడు ఈ ఇక్కడ ఈ బ్రౌన్ కలర్లో ఉన్నాయి కదా, ఈ బ్లాక్ పూసలు ఒక్కటే వచ్చాయి. సో ఈ కలర్ఫుల్ పూసలన్నీ నేను వేసుకున్నా. ఈ కలర్ఫుల్ పూసలన్నీ కూడా మా వారు నాకు ఇచ్చిన బ్రేస్లో అవి అవి ఎత్తి పెట్టుకొని అలాగే ఇక్కడ దీనికి ఇలా సెట్ చేశాను. సో లైఫ్ లాంగ్ గుర్తుంటాయి. సో ఇవన్నమాట. ఇంకా నేను మా వారు ఇచ్చి పుచ్చుకున్న గిఫ్ట్లు ఇంకా చాలా ఉన్నాయి. నా కొన్ని బర్త్డేస్కి తను నాకు డైరీస్ రాయడం అలవాటు ఉండేది. థర్డ్ బర్త్డేకి ఏమో డైరీ ఇచ్చాడు, చాలా చాలా బాగుంది డైరీ. ఆ డైరీ మీద నా నేమ్ కూడా రాసి పెట్టాడనమాట, ఐసిడిఎఫ్ వైఎస్ అని చెప్పి సుషు అని రాశాడు. సో అది పోయింది ఆ డైరీ. ఇంకొకటి చాలా చిన్న బుడ్డి కప్పు ఉండేది, ఆ కప్పు కూడా పోయింది. నాకు యాక్చువల్గా చిన్న చిన్న అంటే చాలా ఇష్టం. సో ఆ కప్పు కూడా పోయింది. అది ఎలా పోయిందంటే నేను ఫోర్త్ ఇయర్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్తాం కదా, సో ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక ట్రాలీ బ్యాగ్లో అన్నీ నా సామాన్లన్నీ తీసుకొని ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ మరుసటి రోజు మా మమ్మీ ఏం చేసిందంటే బట్టలు ఉంటాయి కదా దాంట్లో బట్టలన్నీ వాష్ చేద్దామని అన్నీ తీసింది. అదేమైందో తెలియదు ఇంకా. సో ట్రాలీ ఏమో పైన ఉంది, అటకెక్కిచ్చేసాడు మా డాడీ. బట్టలన్నీ కూడా మా మమ్మీ తీసి ఉతుకుతా ఉంది. సో ఆ కప్పు ఎక్కడ పోయిందో నాకు అర్థం కాలే. మా డాడీని అడిగితే మా డాడీ ఉంటే అది పగిలిపోయింది అని చెప్పాడు. అది నిజంగా పగిలిపోయిందో లేకపోతే మా నాన్ననే పగలగొట్టాడు నాకైతే తెలియదు, కానీ పగిలిపోయిందని చెప్పాడు. చాలా ఫీల్ అయినా, చిన్నది ఇంతే ఇంత కప్పు ఉంటుంది, చాలా చాలా ఇష్టం నాకు అది, అది పోయింది.
సో ఇన్ని ఇయర్స్కి మళ్ళీ మీతో మీకు చూపించాలి అని చెప్పి తీశాను. నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది ఇవన్నీ చూస్తుంటే, చాలా చాలా మెమరీస్ ఇవన్నీ నాకు. సో ఎన్ని ఇయర్స్ అయిపోయింది చూడండి, ఆల్మోస్ట్ లెవెన్ ఇయర్స్ అంటే మాటలు కాదు కదా. చాలా చాలా ఇష్టమైన మెమరీస్ చాలా మంచిగా భద్రంగా దాచిపెట్టుకున్నాను నేను. అందుకే మా వారు కూడా చాలా భద్రంగా దాచిపెట్టుకున్నాడు, నేను తనకు పంపించినవన్నీ కూడా. సో మా దగ్గర ఉన్న ఫొటోస్ కానీ, ఫొటోస్ కూడా ఎప్పుడేం దిగలేదు అసలు. ఆ ఫోర్ ఇయర్స్లో మేము కలిసింది కూడా జస్ట్ ఒక త్రీ టైమ్స్ కలిసి ఉంటామేమో, లేదా ఫోర్ టైమ్స్ కలిసి ఉంటామేమో బయట, అంతే. అంతకుమించి ఎక్కువ కలవలేదు అసలు. ఫోన్ కాల్స్ కూడా మేము ఎక్కువ మాట్లాడుకునే వాళ్ళం కాదు, ఎందుకంటే తను కెరీర్కి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చేవాడు. సో that అందుకని అసలు ఒక్కొక్కసారి తన ఫేస్ కూడా మర్చిపోయేదాన్ని నేను. తన వాయిస్ ఒక్కటి అలా గుర్తుండేది చెవులలో. ఎప్పుడైనా తను కాల్ చేస్తే ఒక్కొక్కసారి అయితే మంత్లీ ఒక్కసారే కాల్ చేసేవాడు, ఎట్లున్నావు, బాగున్నావా, ఏం చేస్తున్నావు అట్లా అని. అది కూడా టెన్ మినిట్స్ కంటే ఎక్కువ మాట్లాడేవాడు కాదు. సో తన కెరీర్ పైన ఇంపార్టెన్స్ చూపించాలి అన్నట్టు. సో అలా అనమాట. ఇది మా Valentines Day special అయితే. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Hope you like this video. So నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఖచ్చితంగా. సో ఇంకా నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.